నమస్తే అండి అందరికీ. ఈరోజు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్తో మామిడికాయ పచ్చడి చేయబోతున్నాం. పది తొక్కు మామిడికాయలు తీసుకొని మంచిగా కడుక్కొని ఎండకు పెట్టుకున్నానండి. అలాగే ఆవాలు, మెంతులు, కొన్ని శనగలు, ఉప్పు, అలాగే మనం ఏమేమి వాడుకుంటున్నామో ఆ గిన్నెల్ని కూడా తడి లేకుండా ఎండకు పెట్టుకున్నానండి. పది మామిడికాయలకు ఐదు వందల గ్రాముల దాకా పచ్చళ్ళ కారం తీసుకున్నానండి. కారం ఎంత తీసుకున్నామో వంద గ్రాములు తగ్గించి నాలుగు వందల గ్రాముల కల్లుప్పుని తీసుకున్నానండి. పల్లి నూనె, అలాగే పావు కిలో అల్లం, పావు కిలో వెల్లుల్లిని పొట్టు తీసి పెట్టుకున్నానండి. మెంతులు, ఆవాలు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ని విడివిడిగా మిక్సీ పట్టుకోవాలండి. తొక్కు మామిడికాయలు కొనే దగ్గర కూడా కట్ చేసి ఇస్తారండి. ఒక కాయకు త్రీ ఫోర్ రూపీస్ అడుగుతారు. మా ఆయనకి కట్ చేయడం వచ్చు కాబట్టి మేము ఇంట్లోనే కట్ చేసుకుంటున్నాం. పది మామిడికాయలకి రెండున్నర కిలోల ముక్కలు వచ్చాయండి. ఇప్పుడు వీటిని తడి లేకుండా తుడుచుకొని పక్కన పెట్టుకుందాం. ఒక బట్ట మీద ముక్కలన్నీ వేసి ఈ విధంగా అనుకుంటూ తడినంతా తీసేయాలండి. మామిడికాయ ముక్కలు కలుపుకోవడానికి రెండు కేజీలు ఉన్న రైస్ కుక్కర్ గిన్నెను తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి ఐదు వందల గ్రాముల దాకా పచ్చడి కారం పొడిని తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి వేసుకుంటున్నాను. ముప్పావు కప్పు ఉప్పును వేసుకుంటున్నాను. ఒకటిన్నర స్పూన్ల ఆవపొడి, ఒక స్పూన్ మెంతి పొడి, ఆ స్పూన్ పసుపు, కొన్ని మెంతులు, ఇరవై నుంచి ఇరవై ఐదు దాకా పొట్టు తీసిన వెల్లుల్లిపాయలు, ఒక గుప్పెడు నల్ల శనగలు. వీటిని మొత్తం ఒకసారి మంచిగా కలుపుకుందామండి. మంచిగా కలుపుకున్న తర్వాత కట్ చేసుకున్న మామిడికాయల ముక్కల్ని కూడా ఇందులోకి వేసుకుందాం. మంచిగా చేయితోటి ముక్కలకు పట్టే విధంగా కలుపుకుందామండి. ముక్కకు కారం పొడి ఈ విధంగా మంచిగా పట్టాలండి. ఇప్పుడు వీటిని పక్కకు పెట్టుకుందాం. ఆయిల్ వేడి చేసుకోవడానికి స్టవ్ వెలిగించి ఒక బోగాన్ని పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి ఒక లీటర్ పల్లి నూనెను వేసుకుంటున్నాను. ఆయిల్ వేడెక్కేదాకా వెయిట్ చేద్దామండి. ఆయిల్ వేడై పొగలు వస్తున్నాయండి. స్టవ్ ఆఫ్ చేసి నూనెను పక్కకు తీసుకుందాం.
వేడెక్కిన ఆయిల్లోకి ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, రెండు ఎండుమిర్చి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి కలర్ మారిన తర్వాత మిక్సీ పట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఇందులోకి వేసుకుందాం. కింద అడుగు అంటకుండా అల్లం వేసిన వెంబటనే ఒక గరిటెతోన కలుపుతూ ఉండాలండి. కలిపిన తర్వాత కంప్లీట్గా చల్లారనివ్వాలండి. కంప్లీట్గా చల్లారిందండి. చల్లారడానికి హాఫ్ అన్ అవర్ టైం పట్టింది. కంప్లీట్గా చల్లారిన తర్వాతనే ముక్కల్లోకి వేసుకొని కలుపుకోవాలి, లేదంటే పచ్చడి చేదు వస్తుంది. చల్లారిన ఆయిల్ని ముక్కల్లోకి పోసుకుందామండి. ముక్కలకి మంచిగా పట్టే విధంగా కలుపుకోవాలి. అంతా మంచిగా కలుపుకున్న తర్వాత ఒక రోజు మొత్తం ఇలాగే వదిలేయాలండి. ముక్క ఊరి ఆయిల్ మొత్తం బయటికి వస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్తో మామిడికాయ పచ్చడి చేసాం కదండి. ఇరవై నాలుగు గంటల తర్వాత ఆయిల్ ఎంత బయటకు వస్తుందో చూసి దాన్ని బట్టి ఆయిల్ని ఉప్పుని అడ్జస్ట్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇరవై నాలుగు గంటలు వెయిట్ చేద్దాం. ఆయిల్ ఇంత బయటకు వచ్చిందండి. ఆయిల్ తేలడానికి, ముక్క మగ్గడానికి ఇంకా త్రీ ఫోర్ డేస్ టైం పడుతుంది. ఇరవై నాలుగు గంటల తర్వాత మీకు ఎందుకు చూపిస్తున్నానంటే ఆయిల్ కానీ ఉప్పు కానీ సరిపోతుందా లేదా అని చూసుకోవడానికి చూపిస్తున్నానండి. ఇరవై నాలుగు గంటల తర్వాత ఇంత ఆయిల్ బయటకు వచ్చిందంటే మూడు నాలుగు రోజులలో ముక్క మగ్గి ఇంకా ఆయిల్ బయటికి వస్తుందండి. నాకు ఇక్కడ ఉప్పు కానీ నూనె కానీ అవసరం లేదండి. మీరు కూడా ఇరవై నాలుగు గంటల తర్వాత ఉప్పు కానీ నూనె కానీ చెక్ చేసుకొని అడ్జస్ట్ చేసుకోండి. ఈ మామిడికాయ పచ్చడినంతా పచ్చడి జాడీలోకి కానీ ఇలాంటి డబ్బాలోకి కానీ వేసుకొని పెట్టుకోండి. ముక్క ఎంత బాగా మగ్గితే పచ్చడి అంత రుచిగా ఉంటుందండి. నేను చేసిన ప్రతిసారి మామిడికాయ పచ్చడి ఇలాగే చేస్తానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.